అంశంగా కూడా కొనసాగుతుంది. ఏది? గ్రామ సభలు. అసలు గ్రామ సభలు అనగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక రకమైన చర్చ మొదలైంది. అనా మీ ఊళ్ళో గ్రామ సభ నడుస్తుంది, ఓ అక్క మీ ఊళ్ళో గ్రామ సభ నడుస్తుంది, ఓ తాత మీ ఊళ్ళో గ్రామ సభ నడుస్తుంది, ఓ పెద్ద ఆయన మీ ఊళ్ళో గ్రామ సభ నడుస్తుంది. అరే గ్రామ సభ అంటే ఏంది? గ్రామ సభ అంటే ఏంది? గ్రామ సభ ఎందుకు నడుస్తుంది? గ్రామ సభ ఎవరి కోసం నడుస్తుంది? గ్రామ సభ ఎవరి ప్రయోజనాల కోసం నడుస్తుంది? గ్రామ సభ అనేది దేనికోసం నడుస్తుంది? ఈ దేశానికి రాష్ట్రపతి తెలుసా? భారతదేశానికి మొదటి పౌరుడు రాష్ట్రపతి. ఆ పదవిని అలంకరించిన వ్యక్తి ఎవరైనా కూడా ఈ దేశానికి మొదటి పౌరుడు. అలాగే మీ ఊళ్ళో గ్రామ సర్పంచ్ ఉన్నారా అండి? మీ గ్రామంలో గ్రామ సర్పంచ్ ఉన్నారా? గ్రామానికి మొదటి పౌరుడు గ్రామ సర్పంచ్. గ్రామ సర్పంచ్ లేకుండా పూర్తి స్థాయిలో గ్రామ సభలు నడుస్తున్నాయి. అరే ఏం జరుగుతున్నది తెలంగాణలో? గ్రామానికి సంబంధించిన సమస్యలన్నీ పరిష్కరించబడే బాధ్యుడిగా తీసుకుని ఆ గ్రామ అభివృద్ధి కోసం పాటుపడే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే సర్పంచ్. మరి అలాంటి సర్పంచ్కి సంబంధించి లేకుండా గ్రామ సభలు నడుస్తున్నాయి. మొదటగా కూడా రేవంత్ ప్రభుత్వం పప్పులో అడిగేసింది ఇక్కడే, బురదలో అడిగేసింది కూడా ఇక్కడే. మరి అలాంటిది రేవంత్ సర్కార్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా బురదలో అడిగేయడంతో పాటుగా ఈరోజు రేవంత్ సర్కార్ వ్యవహరిస్తున్న తీరు చాలా బాధాకరం. ఏంది మీ గ్రామాలకు సంబంధించి గ్రామ సభలు ఎందుకు పెట్టింది చెప్పాలా? గ్రామ సభలు అనేది కాంగ్రెస్ పార్టీ కుట్రపూరితంగా పెట్టిన ఒక emotional blackmailing drama. Already అభయహస్తం అనే పథకానికి ఫామ్ అనేది మీ అందరికీ తెలుసు కదా, గతంలో బాగా గుర్తుండాలి. మీకు ఇల్లుందా? మీకు ఎన్ని ఎకరాలు ఉన్నాయి? మీ ఇంట్లో కోడి పెట్టున్నదా? దానికి ఎన్ని ఈకలున్నాయి? దాని బూరు ఎప్పుడు ఊసిపోతుంది? దాన్ని మీరు ఎప్పుడు కోసుకొని తింటారు? కోసుకుంటే ఫ్రై చేసుకుంటారా లేకపోతే కూర వండుకుంటారా? ఇవన్నీ కూడా ప్రొఫార్మాలు ఉండే అభయస్థానం. మీకు గుర్తుందో లేదో, 6 నెలల క్రితం వచ్చిన ఫామ్ అది. దాని తర్వాత ఇప్పుడు కొత్త డ్రామా షురూ చేసింది, గ్రామ సభలు. గ్రామ సర్పంచ్ లేకుండా జరిగే సభలు గ్రామ సభలు ఎట్లయితే అన్న అట్లెట్లా అంటావన్నా, అధికారులు ఉన్నారు కాదే అధికారులు. పలానా ఎమ్మెల్యే నిన్న ఫోన్ చేసిండట, ఒక ఆయన నాకు ఫోన్ చేసిండు, నమస్తే అండి అధికారి గారు, నేను ఎమ్మెల్యే మాట్లాడుతున్నా, ఈ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేని. సార్ చెప్పండి సార్. అయితే మీరు గ్రామసభ పెట్టిరట కదా, ఆ లీస్టు బయట పెట్టకుర్రి. ఎందుకు సార్? ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సిఎస్ ఆదేశం. వాళ్ళు గట్లనే చెప్తారు బాయ్, నేను చెప్పిన వాళ్ళకి నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అక్కడ సంబంధించిన సీనియర్ నేతలు ఎవరన్నా నుంచి సార్ ఇయ్యాలి సార్, మాకు రూల్స్ ఉన్నాయి సార్, మా మీద వస్తారు. అరే బాయ్ ఉంటావా లేకపోతే ట్రాన్స్ఫర్ చేయాలన్నా, గిట్లా బెదిరిస్తున్నారట. ఇక ఇంకొక విషయం ఏంటంటే ఈ గ్రామ సభలలో మతలబు కూడా మీరు తెలుసుకోవాలి. ఇప్పుడు ఒక గ్రామానికి సంబంధించి 500 మంది జనాభా ఉంటే దాంట్లో పూర్తి స్థాయిలో కూడా ఒక 300 మంది పేద మధ్యతరగతి కుటుంబ సభ్యులు ఉన్నారు. వాళ్ళకు రేషన్ కార్డు చాలా అత్యవసరం. మరో 200 మంది ధనికులు ఉండొచ్చు, వాళ్ళకు రేషన్ కార్డు అవసరం లేదు. అంటే దాంట్లో ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, ఆర్థికంగా స్థిరపడిన వారు ఉన్నారు. ఆ 300 మందిలో 150 మంది బీఆర్ఎస్ పార్టీ అనుకుందాం, ఇంకో 50 మంది బీజేపీ అనుకుందాం, మిగతా వాళ్ళు ఇతర పార్టీలు అనుకుందాం. ఇప్పుడు వీళ్ళందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ బుట్టలో వేసుకోవాలి. ఎట్లా బుట్టలో వేసుకోవాలి అంటే, నీకు ఇల్లు లేదురా ఓ రామచంద్ర ఇంటున్నావురా, నీకు ఇల్లు లేదు, నువ్వు కాంగ్రెస్ పార్టీ కండవ కప్పుకొని నీకు ఇల్లు ఇప్పిస్తా. ఓ ఎలావా ఇంటున్నావా, నీకు రేషన్ కార్డు ఉన్నదా? లేదు, నువ్వు కాంగ్రెస్ పార్టీ కండవ కప్పుకొని నీకు రేషన్ కార్డు ఇప్పిస్తా. ఓ బుచ్చావా ఉన్నావా ఇంటున్నావా, నీకు గుడిసెనే లేకపోయా నేను ఇప్పిస్తా కదా, కాంగ్రెస్ పార్టీ కండవ కప్పుకో. గిట్లా ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ జరుగుతున్నది గ్రామాలల్లో. అంటే వాళ్ళందరినీ గ్రిప్లో పెట్టుకునేందుకు కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న కొత్త డ్రామా ఇది. దీంట్లో ఏమీ లేదు. అనాభయంకరమైన వ్యతిరేకత వస్తుందంటే 100% వస్తుంది భయ్. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 100 గ్యారెంటీలను, 100 రోజులలో 6 గ్యారెంటీలను, 13 అంశాలను, 420 హామీలను పూర్తి స్థాయిలో అమలు చేస్తామని చెప్పింది కాంగ్రెస్ పార్టీ. మరి ఈరోజు అమలు చేసిందా? అమలు చేయలే. సరే, 365 రోజులు అయిపోయింది, ఏమైనా అమలు చేసిందా? అమలు చేయలే. ఎందుకంటే అలవికాని హామీలనిచ్చి ప్రజలను బొక్కబోర్ల పడేసింది. ఇప్పుడు చెవిటోడు ముంగట శంఖం ఊదినా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎంత నిలదీసినా రెండు ఒకటే. ఎందుకంటే నిజంగా ప్రజలకు ఇయ్యాలనే ఉద్దేశం ఉంటే ఎప్పుడో ఇచ్చేది, అది ఇవ్వట్లేదు అనే పంచాయతీ మొదలవుతున్నది. అసలు ఏం జరుగుతున్నది గ్రామాల్లో ఒకసారి చూడండి. అస్పష్టత, అసంబద్ధత మధ్య ముగిసిన నా గ్రామ సభలు. ప్రభుత్వ పథకాల కోసం అర్హుల జాబితాను పరిశీలించేందుకు ఏర్పాటు చేసిన గ్రామ సభలు 3 రోజుల పాటు 16,348 గ్రామ వార్డు సభ్యులు పూర్తయ్యాయని ప్రభుత్వం ప్రకటించింది. నాలుగు రోజులుగా జరిగిన గ్రామ వార్డు సభలకు పెద్ద ఎత్తున ప్రజలు హాజరై ప్రభుత్వం ప్రారంభించనున్న 4 పథకాలకు సంబంధించి తమ దరఖాస్తులను అందజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా 12,861 గ్రామ సభలు, 3,487 వార్డు సభలు, మొత్తం 16,348 సభలు నిర్వహించామని అధికారులు తెలిపారు. ఈ గ్రామ సభలో పలువురు రాష్ట్ర మంత్రులు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. అధికారులు, అధికార పార్టీ నేతలు పొంతనలేని వ్యాఖ్యలతో సాగిన గ్రామ సభలు ప్రజలలో మరింత అయోమయాన్ని నింపాయి. ఇది నిరంతర ప్రక్రియ అని మంత్రులు ముక్తాయింపునిచ్చి జనాలను ఆందోళనకు చల్లబర్చే ప్రయత్నం చేస్తారు. జాబితాలో ఉన్నవారికి పథకాలు వర్తింపజేస్తాయని, కానీ జాబితాలో లేనంత మాత్రాన వర్తింపవని అపోహ పడద్దన్న ప్రభుత్వం ప్రకటనను పేదలు త్రిశంకు స్వర్గంలో నిలిపింది.